రైతులందరికైతే నమస్తే. ఇక్కడ కనిపించేవైతే ఆరు రకాల మందులు అయితే ఇవైతే పూత మందులు. దీని గురించి ఒక్కొక్క దాని గురించి అయితే మీకు డీటెయిల్ గా చెప్తా. ఏది మంచిది, ఏది కొట్టుకుంటే బెటర్ రిజల్ట్ వస్తుంది,
అలాగే దీంట్లో ఏది కొట్టుకుంటే మంచిగా పూత ఆగుతుంది అనేది పూర్తి వివరంగా డీటెయిల్గా చెప్తా.
వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారు, లైక్ చేయండి, ఎక్కువ మంది రైతులకు అయితే వెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి,
మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫస్ట్ వచ్చే అయితే మనం winchiwin మందు గురించి అయితే చెప్పుకుందాం. ఇది వచ్చే అయితే మనకు నార్త్ బయో జీవన్ లిమిటెడ్ వాళ్ళు తయారు చేయబడింది. ఇది వచ్చే అయితే మనకు పూత ఎక్కువగా వస్తుంది, పూత రాలకుండా ఉంచుతుంది. ఇంకోటి వచ్చే అయితే మనకు కాయ అనేది దృఢంగా వస్తుంది ఈ మందు వలన అయితే. ఇది మనకు మార్కెట్లో వచ్చే అయితే వంద ఎంఎల్ వచ్చే అయితే మనకు ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలకు దొరుకుతుంది. ఇది వచ్చే అయితే మనకు ఎకరానికి అయితే ఇది యాభై ఎంఎల్ అయితే సరిపోతుంది. దీని పవర్ అయితే ఎన్ని రోజులు ఉంటుందంటే మనకు ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల వరకు దీని పవర్ అయితే ఉంటుంది. ఇది మనము పత్తికి ఎప్పుడు కొట్టుకోవాలంటే భూమి అనేది కొంచెం పదను ఉండాలి. ఇంకోటి వచ్చే అయితే పొద్దునన్నా లేకుంటే సాయంత్రం అయినా కొట్టుకోవాలి, మీకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ మందునైతే తెగుళ్ళ మందులో కలిపి అయితే స్ప్రే చేసుకోరాదు. అలా చేసుకున్నారనుకోండి మంచి రిజల్ట్ అయితే రాదు మీకు. దీని రిజల్ట్ అయితే మీకు ఐదు నుంచి ఆరు రోజుల వరకు అయితే మీకు తెలుస్తుంది.
రెండోది వచ్చేసి అయితే మనకు చమత్కార్ అనే మందు. ఇది కెమికల్ వచ్చేసి అయితే మెపికాల్ట్ క్లోరైడ్ అనేది ఐదు పర్సెంట్ ఉంటుంది దీంట్లో వచ్చేసి అయితే. ఇది మనకు ఎకరానికి అయితే రెండు వందల ఎంఎల్ వరకు అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. చమత్కార్ మందు వల్ల మనకు పూత అవుతుంది, పూత అనేది రాలిపోదు, కాయ అనేది బలంగా వస్తుంది. మనకు దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే మనకు సైడ్ కొమ్మలు వచ్చి దానికైతే పూత అనేది వస్తుంది. ఇది చెట్టు అయితే పెరగదు. మీరు చెట్టు పెరగాలంటే అయితే ఈ మందు అయితే కొట్టుకోకండి. చెట్టు పెద్దగా ఉంది, సైడ్ కొమ్మలు రావాలి అనుకుంటే మీ మందు అయితే కొట్టుకోండి, మీకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఈ మందు వల్ల.
ఈ మందు పవర్ వచ్చే అయితే మనకు ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల వరకు ఉంటుంది. ఈ మందు పవర్ వచ్చే అయితే మనకు ఇది మార్కెట్లో వచ్చే అయితే ఐదు వందల ఎంఎల్ అయితే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలకు దొరుకుతుంది. ఇది వచ్చే
మూడోది వచ్చే అయితే టాటా కంపెనీ వారిది బహార్ అనే మందు. ఇది వచ్చే అయితే లీటరు లీటర్ వచ్చే అయితే మనకు నాలుగు ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది మార్కెట్లో వచ్చే అయితే దీని రేట్ వచ్చే అయితే మనకు ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలకు దొరుకుతుంది. ఇది తక్కువ ధరలో అయితే స్ప్రే చేసుకున్నది అవుతుంది. ఇది చెట్టు పెరుగుదల మరియు పూత ఆగుతుంది, పూత రాలకుండా ఉంచుతుంది, కాయ మంచిగా పడుతుంది.
ఈ మందుని ఎప్పుడు స్ప్రే చేసుకోవాలంటే చెట్టు చిన్నగా ఉంది, అలాగే చెట్టు పెరగాలి మరియు గూడ కూడా ఆగాలి అనుకునేటప్పుడు ఈ మందును అయితే స్ప్రే చేసుకోండి. అప్పుడైతే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల వరకు దీని మందు పవర్ అయితే ఉంటుంది. నాకు తక్కువ ధరలో స్ప్రే కావాలంటే వాళ్ళకైతే ఈ మందు అయితే బెస్ట్ ఆప్షన్. ఇదైతే నాలుగు ఎకరాల వరకు అయితే వస్తుంది లీటర్ వచ్చే అయితే. ఇదైతే మనకు పొద్దునన్నా సాయంత్రం అన్నా కొట్టుకోవాలి, మీకైతే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు కొట్టుకునేటప్పుడు అయితే భూమి అనేది పదనైతే ఉండాలి కంపల్సరీ, ఇదైతే గుర్తుంచుకోండి.
నాలుగోది వచ్చే అయితే టబుల్ అనే మందు. దీని ఫార్ములా వచ్చే అయితే
క్లార్కోబో టర్జోల్ నలభై శాతం ఉంటుంది. ఈ మందు వచ్చే అయితే మనకు ఎకరానికి అయితే నలభై ఎంఎల్ అయితే సరిపోతుంది. మార్కెట్లో వచ్చే అయితే వంద ఎంఎల్
ఎనిమిది వందల ముప్పై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు వస్తుంది. ఈ మందు వల్ల చెట్టు పెరుగుతుంది, సైడ్ కొమ్మలు వస్తాయి, పూత ఆగుతుంది, పూత రాలకుండా ఉంచుతుంది, కాయ సైజ్ అనేది పెద్దగా వస్తుంది. ఈ మందు పవర్ వచ్చేది మనకు ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల వరకు ఉంటుంది. టబోలి అనే మందు కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
ఐదోది వచ్చేసి అయితే గోద్రేజ్ డబుల్ అనే మందు. దీని ఫార్ములా వచ్చేసి అయితే ఓమేబ్రాసిలైటెడ్ zero point zero four percentage ఉంటుంది దీంట్లో అయితే. ఈ మందు స్ప్రే చేసుకోవడం వల్ల పూత అవుతుంది, చెట్టు పెరుగుతుంది, కాయ అనేది కొంచెం దృఢంగా వస్తుంది. ఈ మందు అయితే ఎకరానికి అయితే వంద ఎంఎల్ వరకు అయితే సరిపోతుంది స్ప్రే చేసుకోవడానికి. ఇది మార్కెట్లో వచ్చేది మనకు వంద ఎంఎల్ వచ్చేది మనకు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలకు దొరుకుతుంది. ఈ మందు పవర్ కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు ఉంటుంది. ఆరోది వచ్చేసి అయితే బేర్ కంపెనీ వారిది ప్లానో పిక్స్ అనే మందు. దీని ఫార్ములా వచ్చేసి అయితే alpha naphthyl acetic acid four point five percentage ఉంటుంది దీంట్లో వచ్చేసి అయితే. ఈ మందు కూడా గూడ రాలకుండా ఉంచుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే చెట్టు పెరుగుతుంది, దీనివల్ల పూత ఆగుతుంది ఈ మందు వల్ల. ఇది ఎకరానికి అయితే మనం ముప్పై ఎంఎల్ అయితే సరిపోతుంది. ఇది వంద ఎంఎల్ వచ్చేసి అయితే మనకు వంద నుంచి నూట ఇరవై రూపాయలకు దొరుకు మార్కెట్లో వచ్చేసి అయితే. ఇది పొద్దున్న లేదా సాయంత్రం కొట్టుకోవాలి. దీన్ని కొట్టుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
దీని మందు పవర్ వచ్చేసి మనకు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకే ఉంటుంది. ఇవి అయితే ఈ మందుల గురించి అయితే మీరు ఇంత మందు స్ప్రే చేసుకుంటే ఏది మంచి పని చేస్తుందంటే నేను చెప్పేది అయితే మీకు బాగా పూత కథ రావాలంటే బెస్ట్ అయితే రిజల్ట్ వచ్చేసి అయితే winchiwin కొట్టుకోండి. దాంతోపాటు చమత్కారు చమత్కారు కొట్టుకునే ముందు అయితే మీ సెట్ అయితే పెరిగి ఉంది ఉంది అంటేనే చమత్కారు కొట్టుకోండి, లేకుంటే కొట్టుకోకండి. దాంతోపాటు ఇంకోటి వచ్చేసి అయితే టబోల్ అనే మందు కొట్టుకోండి. ఇవి అయితే మూడిట్లో అయితే ఏదో ఒకటి కొట్టుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇది కాదన్నా నేను కొట్టుకున్నాం ఇంకా పూత ఆగాలనుకుంటే కింద ఇది ట్రై చేయండి. టాటా కంపెనీ వారిది బహర్ అనే మందు, ఇంకోటి వచ్చేసి అయితే బేర్ కంపెనీ వారిది ప్లానోపిక్స్ అనేది గోద్రేజ్ వాళ్ళది డబుల్ అనే మందు ట్రై చేయండి. ఇవి అయితే తక్కువ ధరలో అయితే స్ప్రే చేసుకున్న అవుతుంది. ఇంతకుముందు చెప్పిన అయితే కొంచెం ఎక్కువ ధరలో అయితే స్ప్రే చేసుకోవడం అవుతుంది.
ఈ మందుల గురించి అయితే ఇవే అండి. ఎవరైనా ఈ మందుల నుంచి ఏదైనా మందు కొట్టుకుంటే కామెంట్ చేయండి, ఎలా ఉందో రిజల్ట్ అనేది ప్రతి రైతు కూడా తెలుసుకుంటాడు కామెంట్ చేయడం వల్ల. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట బిల్లను కొట్టండి. Okay, watching video, thank you.